నా పేరు సౌమ్య కృష్ణమోహన్ అండి. మాది తాడిపత్రి. ముందుగా పూజ్యులైన నా గురువుగారైనటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి నమస్కరిస్తూ మరియు PMC channel వీక్షకులందరికీ కూడా నా ఆత్మీయ నమస్కారాలు. నేను 98లో మెడిటేషన్కి రావడం జరిగిందండి. నాన్నగారు పిలిచారు, మంత్రాలయంకి వెళ్దాం రాండి అంటే సరే అని వెళ్ళాము. అక్కడ నాన్నగారు తీసుకెళ్ళి పరిచయం చేయడం జరిగిందండి. ఆ రోజు మా అదృష్టం ఏంటి అంటే గురు పౌర్ణమి అండి. గురు పౌర్ణమి రోజు ఒక అద్భుతమైన గురువుని కలవడం నిజంగా మా అదృష్టం అండి. అది సారు చెప్పడం, ధ్యానం చేయండి అని చెప్పారు. మేము మా జీవితంలోకి ఆ ధ్యానాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నామండి. ఫస్ట్ కొత్త కాబట్టి చాలా కష్టం అనిపించేది. ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఎన్నో ధ్యానం కూర్చుంది ఆలస్యం లేదు, ఎన్నో ఆలోచనలు వచ్చేవి. కానీ ధ్యాన సాధన మాత్రం చేసేవాళ్ళం. నా ఎక్స్పీరియన్స్గా చెప్పాలి, నేను ఏంటి అనుభవాలు పొందాను అంటే, ప్రతి ఒక్క స్త్రీకి కూడా మాతృత్వం అనేది చాలా చాలా ముఖ్యమైనది, ఇష్టమైనది మరి కష్టమైనది కూడా. గురుగారు ఏం చెప్పారంటే, ఎప్పుడైతే ఒక స్త్రీ ధ్యానం చేస్తుందో పుట్టబోయే బిడ్డ ఒక గొప్ప మాస్టర్గా పుడతారు అని చెప్పారు. అది నా మైండ్లో పడిపోయింది. నేను కన్సీవ్ అయ్యాక నేను ఒక్కటే డిసైడ్ అయ్యాను, నేను ఎంతసేపైనా సరే అద్భుతమైన ధ్యాన సాధన చేస్తే నా పుట్టబోయే పిల్లలు అద్భుతంగా ఉంటారనే ఆలోచన మైండ్లో పెట్టుకున్నందుకు ప్రతిరోజు ఏం చేశానంటే 3 hours meditation చేశానండి ప్రతిరోజు. ఎంత హెల్త్ సహకరించేది కాదు, శరీరం సహకరించేది కాదు, ఏం తిన్నా కానీ వామిటింగ్స్ అవుతుండే. అయినా కానీ నా జీవితం అద్భుతంగా ఉండాలి, నా పిల్లల జీవితం అద్భుతంగా ఉండాలనే సంకల్పంతో ప్రతిరోజు 3 hours కంపల్సరీగా, ఇంకా వీలవుతే ఇంకా పున్నమి అలా ఉంటే ఇంకా టైం పెంచేదాన్ని అండి. అలా చాలా సిన్సియర్గా ఇంకా నైట్ కూడా డెలివరీ అవుతానంటే కూడా ఆ రోజు కూడా నేను ఇంకా హాఫ్ అన్ అవర్లో వెళ్ళాలి హాస్పిటల్ కంటే కూడా అప్పుడు కూడా నేను 3 hours complete చేసే నేను హాస్పిటల్కి వెళ్ళడం జరిగిందండి. నేను హైట్ తక్కువ కాబట్టి ప్రతి ఒక్కరు నేను బయటికి అలా వాకింగ్కి వెళ్ళినప్పుడు చెప్పేవారు, నువ్వు హైట్ తక్కువ ఉన్నావు కాబట్టి ఇంకా నీకు సిజరీన్ అవుతుందేమో, కష్టం అవుతుందేమో అని చెప్పారు వాళ్ళు. వాళ్ళకి ఒకటే చెప్పానండి నేనైతే, నేను అద్భుతమైన ధ్యాన సాధన చేస్తున్నాను కాబట్టి నేను నార్మల్ డెలివరీనే అవుతుంది నాకు. ఎవరేమనుకున్నా నేను పట్టించుకునేదాన్ని కాదండి. కేవలం నా సంకల్పం, నా గురువు పైన నమ్మకం.
ఏదైతే సంకల్పం ఉందో అదే నడిపించిందండి. అద్భుతంగా ఎలా జరిగిందంటే నైట్ 8కి వెళ్ళడం జరిగింది హాస్పిటల్కి. మార్నింగ్ 8 కల్లా ఇంట్లో ఉన్నానండి నేను. జనరల్గా ఎవరికి అలా పంపించరంట ఇంటికి, ఎవరిని పంపించరు కూడా డాక్టర్లు, ఇంకా ఒక రోజు ఉండాలా మీరు అంటారు. కానీ నేనుండే యాక్టివ్నెస్కి, నేనుండే ఫిట్నెస్కి చూసి ఏం చెప్పారంటే, అవసరమే లేదు, మీకు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరమే లేదు, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఎలా జరిగిందంటే ఆ సిచ్యువేషన్ కూడా ఎంతోమంది ధ్యానం చేసేవాళ్ళు, అంటే నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా హాస్పిటల్ రావడం జరిగింది. నేను లేబర్ రూమ్లోకి వెళ్ళినంతసేపు కూడా వాళ్ళు మెడిటేషన్ చేస్తూనే ఉన్నారండి. ఎంత అద్భుతమైన వాతావరణాన్ని ఇంతకు మించి ఎవరికి రాదేమో అని నాకు అనిపిస్తుంది. అది అలాంటి అద్భుతమైన అవకాశం నాకు వచ్చింది. మార్నింగ్ వెళ్ళాక ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పాప ఏడుపు వినిపిస్తుంది, ఏం జరిగిందంటే, లేదు నైట్ డెలివరీ అయింది, మార్నింగ్ వచ్చేసామంటే వాళ్ళకి ఆశ్చర్యం, ఏంటి మేము వారాలు వారాలు ఉన్నాం హాస్పిటల్లో, మీరేంటి ఇలా నైట్కి వెళ్ళి మార్నింగ్ వచ్చేసారంటే, నేను ఒకటే చెప్పానండి, నేను అద్భుతమైన ధ్యానాన్ని చేశాను, నా గురువుగారు నా పక్కన ఉన్నారు, అందుకే నాకు ఇంత అద్భుతమైన రిజల్ట్ నాకు అనిపించింది అని చెప్పాను. అదేవిధంగా ధ్యానం ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. కానీ కొత్త కదండి, మళ్ళీ కొన్ని రోజులు ధ్యానం బ్రేక్ పడింది. ఎప్పుడైతే ధ్యానం బ్రేక్ పడిందో నిదానంగా నిదానంగా నా యాక్టివ్నెస్ కానివ్వండి, నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానివ్వండి, నా హెల్త్ పరంగా కానివ్వండి, కొంచెం నేను డౌన్ అవ్వడం చూశాను. మళ్ళీ గమనించుకుంటే ఏంటిరా ఏం జరుగుతుంది నా లైఫ్లో అంటే, సరైన ధ్యానం సాధన చెయ్యలేదు అని. మళ్ళీ మాస్టర్లు ఊరుకుంటారండి, ఏదో ఒక రూపంలో హెల్త్ ప్రాబ్లమే కానీ లేకుంటే ఒక మనిషితో ఇష్యూ కానీ పెడతారు. నాకు మళ్ళీ హెల్త్ కొంచెం ఇబ్బంది అనిపించింది. వెంటనే ఏం చేశాను, మళ్ళీ మెడిటేషన్ అనేది స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అద్భుతమైన సాధన చేస్తూ మా జీవితంలో ఎంత ఆనందంగా ఉన్నాము అంటే అంత ఆనందంగా ఉన్నాం. ఎంతసేపు దేనికి ప్రాముఖ్యత అంటే ధ్యానం రాకముందు ఈ శరీరానికే ప్రాముఖ్యత, ఈ దేహమే ముఖ్యం అనుకొని దేహానికి సంబంధించిన వర్క్లే చేసుకుంటూ ఉండడం. చిన్న సమస్య అనుకోండి, చిన్న ఏదైనా ఉదాహరణకి పిల్లలకి ఇంట్లో బాగాలేదనుకోండి, కొంచెం ఆరోగ్యపరంగా ఏదైనా చిన్న తలనొప్పి వచ్చిందనుకోండి, వెంటనే భయం మొదలయ్యేది. ఏమన్నా అవుతుందా, నాకేమన్నా ఈ రోగం పెద్దదవుతుందా, ఏమన్నా నా లోపల ఏమన్నా ఇంకా పెద్ద పెద్ద రోగం అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయా అని చాలా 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 భయం పడేదాన్ని నేను. కానీ ఎప్పుడైతే నేను ధ్యాన సాధన స్టార్ట్ చేసుకున్నానో ఆటోమేటిక్గా నాకు తెలియకోకుండానే నా లోపల భయం ఏదైతే ఉందో అది అద్భుతంగా తొలగిపోయిందండి. ఏమన్నా చిన్న సమస్య వచ్చినా కానీ అద్భుతమైన ధ్యానం మాకు మా పక్కన ఉండంగా మాకెందుకు భయము అనే ఒక ఆలోచన చూసారా, ఎంత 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 ఉన్నా కానీ ఉన్నత స్థితికి ఎదగడానికి ఈ ఆలోచన అనేది అద్భుతంగా మాకు హెల్ప్ చేస్తూనే ఉంది.
మనం ఏదైతే చేస్తామో అది ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ ఫాలో అవుతారండి. ఫస్ట్ ఒక స్త్రీ ఏ పని చేస్తే అది చూసి ఇంట్లో పిల్లలు కానీ అందరూ నేర్చుకుంటారు. ఎప్పుడైతే మేమిద్దరం అంటే ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు మెడిటేషను ఆటోమేటిక్గా ఈ ఎనర్జీ అనేది పిల్లలకి వెళ్తుందండి. మనం ఎంత సంపాదించినా ఏం చేసినా కానీ ఎవరి కోసమండి? మన పిల్లల కోసమే కదా. ఎప్పుడైతే అద్భుతమైన ధ్యాన సాధన చేస్తామో అప్పుడు మనకు తెలియకోకుండా రిజల్ట్ ఎక్కడ కనిపిస్తుందంటే మన పిల్లల్లోనే అండి. వారు కూడా ఎలా ఉంటారంటే ఒక చిన్న ఏజ్ నుంచే ఒక పాజిటివ్నెస్ కానివ్వండి, ఒక ఎనర్జెటిక్గా ఇంకా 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 చెప్పాలంటే ఫియర్లెస్గా ఉండడం నేర్చుకుంటారు. మా అమ్మాయి ఎలా ఉండిందంటే అసలు ధ్యానం స్టార్ట్ చేశాక లైఫ్లో అద్భుతమైన రిజల్ట్స్ అండి. అసలు ఎటువంటి టెన్షన్స్ కానీ ఏమీ ఉండవు. ఒక పలానా exam, for example 10th class exam అండి, ఉదాహరణకి ఎవరైనా పక్కన పిల్లలు చూసుకోండి ఎలా ఉంటారు, చాలా భయంతో ఉంటారు. మళ్ళీ వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉండి నేను రాయగలుగుతానా లేదా, నేను చేయగలుగుతానా లేదా అనే భయాలు. అలాంటి భయాలు లేకోకుండా అద్భుతంగా ఒక చిరునవ్వుతోనే నేను అద్భుతంగా ఎగ్జామ్ రాస్తాను, ఇంత అద్భుతమైన సాధన నేను ధ్యాన సాధన చేస్తున్నాను, నాకేంటి భయం అని అంత కాన్ఫిడెన్స్ లెవెల్గా వెళ్ళి ఎగ్జామ్ రాసొచ్చిందండి. ఇంకా ధ్యానం చేసినాక రిజల్ట్ చెప్పాల్సిన పనిలే కదండి. 10th క్లాస్లో అసలు మిరాకిల్గా తనకి 10 out of 10 వచ్చిందండి. ఇది మిరాకిల్ అండి, నిజంగా అంటే మిరాకిలే. అంత అద్భుతమైన ఎనర్జీ కేవలం ధ్యానం నుంచే వస్తుందండి. అందరికీ అపోహ, ధ్యానం అంటే కేవలము ఏజ్డ్ పర్సన్స్ అయినా చేయాలి, లేకుంటే ఆరోగ్యం కోసమే చేయాలి అని ఒక ఆలోచనతో ఆడే ఉంటామండి. కానీ ధ్యానం అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేసామో దేహస్థితి నుంచి ఆత్మస్థితి వెళ్ళడానికి మనకు చాలా ఉపయోగపడుతుంది. ఆరోగ్యంగా ఎదిగినా కూడా ఇంకా మనం ఇన్నర్గా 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 ఎన్నో స్ట్రగుల్ అవుతూ ఉంటాం. ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా ఇష్యూ అయిందనుకోండి, ఎక్కడ ఆలోచన చేస్తాం? ప్రతిదీ కూడా మన ఇన్నర్గానే ఆలోచన చేసుకుంటాం. ఎప్పుడైతే ఇన్నర్కి సంబంధించిన వర్క్ చేస్తామో అప్పుడు రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంది. ఈ విషయం తెలియకోకుండా ఎంతసేపు ఈ బయట అంటే ఈ బాహ్యానికి సంబంధించిన స్థితిలో ఉన్నప్పుడు ఏం జరిగేదంటే ఏది కానీ ఎదుర్కోవాలంటే అవ్వదండి అసలు. ఎంతసేపు ఈ శరీరానికే ప్రాముఖ్యత ఇవ్వడము, నేను నేను అన్నిట్లో ఉండాలా, నేను అనే అహంకార భావము, ఇవన్నీ మొదలైతాయి దేహస్థితిలో ఉన్నప్పుడు. దేహకు మించి స్థితి ఎప్పుడైతే చేరుకుంటామో అది ధ్యానం ద్వారానే చేరుకుంటాం. ఆ ధ్యాన స్థితిలో మనమున్నప్పుడు అంటే ఏదైతే సత్యమైందో, ఏదైతే నిత్యమైందో దానితోనే సాన్నిధ్యంగా ఉన్నామంటే మన జీవితం కూడా సత్యంగా ఉంటుందని ఈ ధ్యాన మార్గంలో వచ్చినప్పుడే నేను తెలుసుకున్నానండి.
ఆ సత్యమైన పని ఏంటి? ఆత్మ. ఆ ఆత్మకు సంబంధించిన పని ఏంటి అంటే ధ్యానమే. ఈ ధ్యానం చేయడం ద్వారా నాకు తెలియకోకుండానే నా లోపల ఎన్నో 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 సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా మొత్తం తొలగిపోయి ఎంత సంతోషంగా మేము జీవిస్తున్నామంటే అంత సంతోషంగా జీవిస్తున్నాం. మేము మాకు తెలుసుకోంది 10 మందికి చెప్తే వాళ్ళు కూడా మా ఆనందాన్ని వాళ్ళు పడతారనే ఉద్దేశంతో మాకు వీలైనంత ఉన్న దగ్గర నుంచి మరి బయటికి వెళ్ళినప్పుడు బయట మరి షాప్ లాస్ట్కి షాప్కి ఏం చేస్తామంటే షాప్కి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా మేము బ్యాగ్ ఏదైతే ఇస్తామో ఆ బ్యాగ్ పైన కూడా మేము ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పి వారికి ఇవ్వడం జరుగుతుంది. అందరూ అనుకుంటారు ధ్యాన ప్రచారం అంటే మనం ఎక్కడో వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, అక్కడ వెళ్తేనే మనం చెప్పడానికి వీలవుతుంది అని అనుకుంటాం. కానీ ఉన్న దగ్గరే కూర్చున్న దగ్గరే కూడా మనము ధ్యాన సాధన చేయొచ్చు, ధ్యానము మనము పంచచ్చు, ఆ జ్ఞానాన్ని పంచచ్చు అని మాకు ఇలాంటి ఐడియా రావడం జరిగింది. వీలైనంత మంది షాప్కి వచ్చిన వాళ్ళకి మా వారు చెప్తుంటారు. మళ్ళీ ఎవరైనా లేడీస్కి వచ్చినారంటే వాళ్ళకి కూడా మేము ఇంట్లోనే కూర్చొని టీచ్ చేస్తుంటామండి. లేదు వీలు కాలేదంటే వీలైనంత సార్లు ఎంతోమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేయడము, ఫోన్ చేసి ఒక 10 minutes మేము మెడిటేషన్ గురించి చెప్పాలనుకుంటున్నామని చెప్పడము, ఇంటి దగ్గర నుంచి కూడా మేము స్టార్ట్ చేసామండి చెప్పడం. ఎప్పుడైతే చేసినప్పుడు ఆనందం కన్నా మనం ఇతరులకు చెప్తాం చూడండి, ఇంకా ఇంకా ఎన్నో రెట్ల ఆనందము మనము పొందుతామన్నమాట. గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఈ మూడు మీ జీవితంలో పాటించండి. నాకు ఫస్ట్లో ఏమనుకుంటా అంటే ఊరికే ధ్యానం చేస్తే చాలు అని అనుకుంటా అంటే, కానీ ధ్యానం చేస్తుంటేం కానీ ధ్యాన స్థితిని నిలుపుకోకుండా ఉంటేమండి. ధ్యాన స్థితిని పొందినాక మళ్ళీ మరుసటి రోజు ఏంటి సరికాని మాటలు కానీ, అన్నెసెసరీ థాట్స్ కానీ, అన్నెసెసరీ మాటలు కానీ ఇలా చేసుకుంటా ఆ ఎనర్జీని అంతా వేస్ట్ చేసుకుంటా ఉంటిమి. కానీ సార్ చెప్పిన విధాన్ని పాటించినప్పుడు, ఎప్పుడైతే బుక్స్ చదివినప్పుడు ఏం జరుగుతూ ఉంది అంటే ఆ బుక్స్లో ఎంతమంది ఆథర్స్ వాళ్ళు ఏదైతే ఫీల్ అయ్యారో ఆ బుక్స్లో అన్నీ పొందవరచడం జరుగుతూ ఉంది. ఆ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం ఎప్పుడైతే చదివినప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఇన్నర్గా ఆ జ్ఞానం ఏదైతే ఉందో మనం ఇన్నర్గా తీసుకోవడం ద్వారా మనం కూడా ప్రతిదీ ఆచరణలో పెట్టడం జరుగుతుందన్నమాట. ఆచరణలో పెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా మనకి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆటోమేటిక్గా అన్నీ క్లియర్ అయిపోతాయి. సరి అయిన జీవన విధానాన్ని మనము జీవించడం స్టార్ట్ చేస్తామన్నమాట. సజ్జన సాంగత్యం అనేది చాలా అరుదుగా దొరుకుతుండింది. సార్ క్లాసులు ఎక్కడ చుట్టుముట్టు ఉంటే వెళ్ళడం జరుగుతుంది, కానీ ఇది తక్కువగా ఉండింది సజ్జన సాంగత్యం అనేది. ఆ సజ్జన సాంగత్యం కొంచెం సేపు వెళ్ళినా కానీ ఎన్నో ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటివి మేము ఆచరణలో పెట్టుకుంటూనే వచ్చినా కానీ ఇది కంటిన్యూగా ఉంటే బాగుండు అని మాకు అనిపించింది. కానీ సార్ ఎంత బాగా ఇప్పుడు అందరి కోసం అందరికీ ఉపయోగపడాలా, ఎప్పుడూ దీంట్లో ఉండాలి అని చెప్పి ఈ పిరమిడ్ ఛానల్ స్టార్ట్ చేశారు చూడండి. మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఇది ఛానల్ అనేది ఉపయోగపడుతుంది. మనం అన్ని దగ్గర వెళ్ళలేం కదండి, ఏదో దగ్గర ఉంటే వెళ్ళగలుగుతాం, కానీ దూరంగా ఉండే క్లాసెస్కి వెళ్ళాలంటే వెళ్ళలేం. కానీ ఈ దూరాన్ని ఈ PMC channel ఏం చేసిందంటే మనకు దగ్గరగా చేసింది. మరి ఇలాంటి ఛానల్ని అందరూ ప్రతి ఒక్కరు చూడాలి, చెప్పాలని మేము ఈ PMC channel కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటి అంటే బుక్స్ గురించి నేను ఇంకొంచెం చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ బుక్స్ చదివాక నేను ఎంత మార్పు తెచ్చుకున్నానంటే ప్రతిదీ నెగిటివ్ థింకింగ్ అండి, ప్రతిదీ థింకింగ్ నెగిటివ్ థింకింగ్లోనే ఉండేదాన్ని. ఎక్కడికి వెళ్ళాలి అంటే నెగిటివ్ థింకింగ్, నాకేమైనా అవుతుందేమో అనే భయము. మళ్ళీ మాట్లాడాలి అంటే ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడేది, నా వల్ల కాదు, నేను మాట్లాడలేను, నాకు చేత కాదు అని ఈ విధంగా నేను మాట్లాడేదాన్ని. కానీ ఎప్పుడైతే ఈ బుక్స్ చదవడం స్టార్ట్ చేశామో సరి అయిన జీవిత విధానాన్ని ధ్యానం తెలుపుతుంది, సరి అయిన ఆచరణ విధానం అనేది ఈ బుక్స్ అనేది మనకు తెలియజేస్తాయి. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వీలైనంత సమయాన్ని ఈ మూడిటికి కేటాయించుకుంటే అద్భుతమైన ధ్యాన జీవితం గడపడమే కాకోకుండా ఇంకా ఇంకా అద్భుతమైన జ్ఞానాన్ని వాళ్ళు సంపాదించుకుంటారండి. మేము ఎన్నో అండి, ఎన్నో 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 లాభాలు పొందాం. ముఖ్యంగా ఏంటి అంటే ముందుగా నాకు చెప్పాను కదండి నాకు భయం అనేసి, ఎక్కడికైనా వెళ్ళి చెప్పాలి అంటే నాకు భయం. నేను మళ్ళీ ఎవరైనా సింగిల్గా వచ్చారనుకోండి నా దగ్గరికి, నాకు ఈ పలానా ప్రాబ్లం ఉంది, నాకు ధ్యానం కుదరడం లేదంటే మళ్ళీ అద్భుతంగా చెప్తానండి. వాళ్ళు 1 అవర్ కాకుండా ఎంతసేపు అయినా కూర్చోబెట్టి చెప్పేదాన్ని. కానీ ఒక 10 మందిలో వెళ్ళి చెప్పాలి అన్నా కానీ నాకు చాలా ఇంటెంట్ అండి, పిల్లలకి చెప్పాలా, విద్యార్థులకి ధ్యానం నేర్పించాలి అని. కానీ ఈ భయం అనేది ఉంది కదండి, ముందుకెళ్ళలేకపోయినాం. కానీ ఎప్పుడైతే నేను నా ధ్యాన సాధనని టైం పెంచుకొని మరియు ఆచరణ విధానంలో నేను ఎంతో అద్భుతంగా పురోగతి చెందినప్పుడు ఆటోమేటిక్గా ఆ శక్తి ఏదైతే ఉందో మన ఇన్నర్గానే ఉంది, ఆ శక్తిని ఈ ధ్యానము బయటికి తెస్తుందండి. ఈ శక్తి ద్వారానే ఇప్పుడు నేను అద్భుతంగా క్లాసెస్ వెళ్ళి చెప్పడమే కాకుండా వీలైనంత నాకు తెలిసింది కూడా క్లాసెస్ పెట్టుకొని నేను నా ఎక్స్పీరియన్స్ని కానివ్వండి, ధ్యానం నుంచి లాభాలు కానివ్వండి, అన్నీ కూడా అద్భుతంగా షేర్ చేస్తున్నానండి. అద్భుతమైన శక్తి ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుందండి. కానీ ఏం చేస్తున్నామంటే ఆ శక్తిని మన అజ్ఞానం ద్వారా వినియోగించుకోలేకున్నాం.
ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ఆ అజ్ఞానం తొలగిపోయి మనము జ్ఞానం వైపుకి వెళ్తాము, భయం తొలగిపోయి ధైర్యం వైపు సాగుతాము, అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపుకి మనం వెళ్ళడం జరుగుతుంది. మనం చేయాల్సింది ఏంటి లేదండి, అసలు ఇది కష్టమే కాదు. ధ్యానం అంటే హాయిగా మనతో పాటు మనము కూర్చొని మనము ధ్యాన సాధన చేయడమే, ఇంకేమీ లేదు. ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస ఉంచుకుంటే మన జీవితంలో ఇది ఇంప్లిమెంట్ చేసుకుంటే ఎలా ఉంటుందంటే మిరాకిల్గా ఉంటుందండి. అంటారు కదండి, మిరాకిల్ థాట్స్ ఎప్పుడైతే పెట్టుకుంటామో మిరాకిల్ రిజల్ట్స్ ఉంటాయి. అలాగే మిరాకిల్గా ఈ ధ్యానాన్ని మనం ఆచరణలో పెట్టుకుంటే ప్రతి ఒక్కరి రిజల్ట్ అండి మిరాకిల్గా ఉంటుందండి. నేను అదే అందరికి చెప్తాను అండి, ఒక 41 డేస్ చూడండి మీరు ధ్యానం చేసి మీకు రిజల్ట్ రాకోకుంటే వదిలేయండి అని చెప్తాను. ఎందుకంటే రిజల్ట్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఎప్పటికీ కూడా ధ్యానం అనేది మాననే మారరండి. ఆధ్యాత్మిక జీవితం అనేది ఎంతో అద్భుతమైన జీవితం. ఎన్నో వందల జన్మల పుణ్యం చేసుకుంటే ధ్యానం అనే శబ్దాన్ని మనం వింటామంటండి. మరి ఇంకా ధ్యానంలోకి వచ్చామంటే ఇంకా మనం ఎన్ని జన్మల పుణ్యఫలమో ఇది. ప్రతి ఒక్కరికి ఆ ఫలాన్ని అందించుకోవాలంటే అద్భుతమైన ఈ ధ్యాన సాధనని ఇంప్లిమెంట్ చేసుకుంటే, ధ్యానం చేస్తే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఉదయం లేసినాళ్ళ నుంచి ఉరుకులు పరుగులు జీవితంలో. ఏంటి అంటే ఇంట్లో పెద్ద ఏమి డబ్బు సంపాదించాలి. ఈ డబ్బు ఎవరి కోసం సంపాదిస్తామండి? ఇంట్లో వాళ్ళ కోసం. అదే ఒక స్త్రీ అయితే మేము ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెడుతుంటాం, మా బాధ్యత అది. కానీ అందరి కోసం అన్నీ చేస్తున్నాం. కానీ ఇప్పుడుండే సిచ్యువేషన్లో మన కోసం మనం ఏం చేస్తున్నాము అంటే, ఎవరిని అడిగినా మీకోసం మీరు ఏం చేస్తున్నారంటే ఏం చెప్పరండి. మన కోసం మనము ఒక చక్కటి బహుమతి అనేది ఇచ్చుకోవాలి అంటే అది కేవలం ధ్యానమే అండి. ఎప్పుడైతే ఈ బహుమతిని మనము మన దేహానికి ఇచ్చుకుంటే, దేహస్థితి నుంచి ఆత్మస్థితికి మనం ఎదిగినప్పుడు ఎలా ఉంటుందంటే ఆ జీవితాన్ని వర్ణించలేమండి. అది అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కేవలం ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఉన్న వాళ్ళని అడగండి, మీ జీవితం ఎలా ఉంది అంటే అందరూ కూడా చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉన్నాము, ఎంతో మంచి స్థితి అంటే ఇక్కడి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాము అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తారండి. అదే గిన మనం బయట ఎవరినన్నా అడిగామనుకోండి, మీరు ఎలా ఉన్నారంటే ఎవరు కానీ వెంటనే ఏం చెప్తారు, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ రోగం ఉంది, నాకు ఈ ఇబ్బంది ఉంది అని చెప్తారు. కేవలం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉండేవాళ్ళు మాత్రమే అద్భుతమైన జీవితాన్ని మేము గడుపుతున్నాము అని వాళ్ళు చెప్తారండి. ధ్యానం ఏం నేర్పిస్తుందంటే సరి అయిన జీవన విధానాన్ని నేర్పిస్తుంది, జీవితాన్ని జీవించడం ఎలా అనేది నేర్పిస్తుందండి. అది మేము ఇవాళ ఈ ధ్యానం ద్వారా నేర్చుకున్నామండి. అలాంటి ధ్యానాన్ని మేము 10 మంది కాకుంటే 100 మందికి, వేల మందికి పంచాలనే ఒక గట్టి సంకల్పంతో మేము ముందుకు సాగుతున్నామండి.
మనం అనుకుంటాము, అందరు ప్రతి ఒక్కరు అనుకుంటాము, పిల్లల జీవితానికి అద్భుతమైన డబ్బును సంపాదించిస్తే వాళ్ళ జీవితం హ్యాపీగా ఉంటుందని ప్రతి ఒక్కరి నమ్మకం అండి. నా పరంగా అంటే మా పరంగా మేము చెప్పాలి అంటే డబ్బు కాదండి ముఖ్యము, ఆత్మస్థితిని అందించడం ముఖ్యం, ఆత్మ జీవితం అందించడం ముఖ్యం. ఈ ఆత్మ జీవితాన్ని అందించడం ద్వారా ఏమవుతుందంటే వారి మిగిలిన జీవితం అంతా చివరి శ్వాస వరకు ఎలా ఉంటారంటే ఎప్పుడు కానివ్వండి పాజిటివ్గా ఉంటారు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ కుంగిపోకోకుండా ధైర్యంగా ఏంటి నాకేంటి, నేను ధ్యానం చేస్తున్నాను నాకేంటి అనే స్థితిలో ఎదుగుతారండి. మనము ఈ జీవితాన్ని తీసుకున్నందుకు మనం ధ్యానం చేయాలి. మనం ఒకరికి జీవితం ఇచ్చినందుకు కూడా ధ్యాన సాధన అనేది వాళ్ళకి నేర్పించాలండి. నేర్పించినప్పుడు నిజంగా అండి మా జీవితంలో మేమేం చూస్తున్నాము, అద్భుతమైన రిజల్ట్స్ మా పిల్లల్లో కనిపిస్తున్నాయండి. ఇవాళ మా అమ్మాయి కూడా హాస్టల్లో ఉందండి, అయినా కానీ అక్కడ కూడా వీలైనంత గ్రూప్ మెడిటేషన్ చేయించడము, ధ్యానం గురించి చెప్పడము. ప్రతి ఒక్కరికి డౌటే అండి. వాళ్ళ కాలేజ్లో వచ్చి అడుగుతారు మా అమ్మాయిని, ఎందుకు ఎప్పుడు టెన్షన్ లేకోకుండా ఉంటావు, టెన్షన్ ఫ్రీగా ఉంటావు, ప్రతి దానికి ధైర్యంగా ముందుకెళ్తావు, ఎలా సాధ్యము ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా అడుగుతూ ఉంటారండి మా అమ్మాయిని. పత్రిగారి మానస పుత్రిక అని ఎంత అద్భుతంగా అసలు చెప్పారంటే నిజంగంటే మానస పుత్రికే అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు పత్రిగారు గుండెల్లో ఉంటారు, ఈ PMC channel మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉందండి. ఎంత జ్ఞానాన్ని అందిస్తూ ఉందంటే ప్రతిరోజు కూడా ఎంత అద్భుతమైన మాస్టర్ల యొక్క జ్ఞానాన్ని అందిపుచ్చుకుంటున్నాం. మా దినచర్య ఎలా ఉంటుందంటే ఉదయం లేవగానే PMC ఛానల్తో మొదలవుతుంది, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు కూడా PMC ఛానల్తో ఎండ్ అవుతుందండి. ఇంత అద్భుతమైన ఛానల్ని మాకు అందించినందుకు ఆ టీం అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు లైవ్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయండి. ఎంత అద్భుతంగా ఇస్తున్నారంటే లైవ్ చాలా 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 నేర్చుకున్నామండి. ఈ కొద్ది కాలంలోనే చాలా నేర్చుకున్నాం. మామూలుగా ఇంట్లో ఏజ్డ్ పర్సన్స్ ఏం చేస్తున్నారంటే టీవీలు పెట్టుకోవడం, సీరియల్ ఎప్పుడు సీరియల్ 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 చూడడం, సరే కానీ జ్ఞానాన్ని ఏదైతే వస్తుందో దాన్ని చూస్తున్నారండి. కానీ నేను గమనించడం ఏమంటే PMC channel వచ్చిన నుంచి ఇంట్లో మా అత్తగారు కూడా ఎటువంటి ఛానల్ అసలు ఏంటి సీరియల్ కానీ ఏ ఛానల్ కూడా చూడట్లేదండి. అద్భుతమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నా ఈ PMC channel మాత్రమే చూస్తున్నారండి. ఇంట్లో మా అత్తమ్మ గారే కాదండి, నేను చాలా వరకు మా రిలేటివ్స్ వాళ్ళ ఇళ్ళల్లో కూడా నేను వెళ్ళడం జరిగింది కదా, వారు కూడా చెప్తున్నారు PMC channel వచ్చినాక అద్భుతమైన జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాం మేము ఈ ఛానల్ ద్వారా అని. సరి అయిన జీవితాన్ని కూడా ఇది ఈ PMC channel ప్రసాదిస్తుందండి. ఎప్పుడైతే ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో సీరియల్స్ దాన్ని చూసి ఉన్న ఎనర్జీ కాస్త పోగొట్టుకొని స్థితి తగ్గడం జరుగుతుంది. అలా కాకుండా ఇంకా స్థితిని పెంచుతున్నారు. ఆత్మస్థితి అని కానివ్వండి, దేహస్థితిని కానివ్వండి, ఈ PMC channel అనేది ప్రతి ఒక్కరికి కూడా తలలో నాలుకలాగా మెలుగుతూ ఉందండి ఈ PMC channel. ఎంత thanks చెప్పుకున్నా అంటే అసలు ఇంకా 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 మా జీవితాల్ని మార్చడానికి వచ్చిన అద్భుతమైన దేవతని కూడా నేను చెప్తానండి. ఎందుకంటే ప్రతిరోజు సజ్జన సాంగత్యం అనేది ప్రతి ఒక్క మనిషి జీవితానికి కూడా చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎంత ధ్యానం చేసినా సరైన జీవస్థితి లేకోకుంటే ఆ ఎనర్జీని అంతా పోగొట్టుకుంటాం. కానీ ఈ మాస్టర్ల యొక్క ఎక్స్పీరియన్స్లు కానివ్వండి, ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఏ విధమైన జీవితం గడపాలి, ఏ విధమైన మాట మాట్లాడాలి, ఏ విధమైన నడవడిక ఉండాలి అనేది ప్రతిదీ కూడా ఒక అమ్మ ఏ విధంగా నేర్పిస్తుందో, ఒక తల్లి ఇలా కూర్చొని ఏ విధంగా నేర్పిస్తుందో, ఒక తల్లి స్థానంలో నిలబడి PMC channel ఎన్ని మంచి మాటలు నేర్పిస్తూ ఉందంటే ఎంత అద్భుతమైన జీవితాన్ని మాకు అందిస్తూ ఉందండి ఈ PMC channel. జీవితాలే మార్చేస్తుందండి PMC channel. ఇలాంటి PMC channel ఇంకా ఇంకా అద్భుతమైన స్థితికి వెళ్ళాలని, ఇంకా ఈ దేశంలో కాకుండా ఈ ప్రజలందరూ కూడా ఈ ఛానల్ని చూడాలి అని, ఇంకా వాళ్ళ లోపల జ్ఞానాన్ని వెలికి తీసుకోవాలని, ధ్యాన సాధన ఇంకా అద్భుతంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you PMC channel, thank you very much.
Please subscribe Pyramid Meditation channel.